హలో అందరికీ, ఈరోజు నేను మంచి రెసిపీ చూపించబోతున్నాను. Cauliflower,AluFry అన్నమాట. వితౌట్ ఆనియన్, ఉల్లిపాయ లేకుండా ఫ్రై సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ కాలీఫ్లవర్ ఆలు టమాటా ఫ్రైకి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానాన్ని చూసేయండి. ముందుగా కాలీఫ్లవరు ముక్కలుగా చేసుకోవాలి. ఈ విధంగా ఈ సైజు ముక్కలుగా చేసుకుని పెట్టుకోవాలి. అలాగే బంగాళదుంపల్ని కూడా ఇలా చిన్న సైజులో కట్ చేసి పెట్టుకోవాలి కడిగేసుకుని. తర్వాత మసాలా కోసం నేను ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నాను. టమాటా ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాను 4. అలాగే అల్లము, జీలకర్ర, గసగసాలు, ధనియాలు, చెక్క అవి రెడీ చేసి పెట్టుకున్నాను మసాలా కోసం. దానికన్నా ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో కాలీఫ్లవరు, బంగాళదుంప ముక్కలు వేసుకుని ఉడికించుకోవాలి. ఈలోపు మసాలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట పేస్ట్ని. సో నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసుకుని రెడీ చేసుకుంటున్నాను. ఈ అల్లం, ధనియాలు, గసగసాలు పేస్ట్ పౌడర్ చేసుకున్న తర్వాత అందులో ఈ టమాటా ముక్కలు కూడా వేసుకుని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను పసుపు వేసుకుని వాటర్లో ఈ కాలీఫ్లవరు, బంగాళదుంపల్ని ఉడికించి పెట్టుకుంటాను. అలాగే పేస్ట్ కూడా, ఈ రెండు మెయిన్. సో ఇది చూడండి, ఇక్కడ నేను ఉడకబెట్టేసుకున్నాను పసుపు వేసుకుని. అలాగే మసాలా పేస్ట్ కూడా రెడీగా ఉంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఒక 3 or 4 table స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. తర్వాత కొంచెం అంత జీలకర్ర వేసుకోవాలి, వేయించుకోవాలి. ఇప్పుడు ఈ రెండు వేగాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. వీటిని ఒకసారి వేయించుకుని నెక్స్ట్ ఇందులో మనం మిక్సీ చేసుకున్నాం కదా మసాలా అండ్ టమాటా పేస్ట్, అది వేసుకుని పచ్చివాసన పోయి బాగా వేగేంత వరకు మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ బాగా మగ్గించుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా బాగా మగ్గిపోయింది కదా మనకి ఈ మసాలా అంతాని. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న కాలీఫ్లవరు, బంగాళదుంప ముక్కలు వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ మగ్గించుకుందాం. చూడండి, 5 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అంత కారము, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకుని మూత పెట్టుకుని ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకుంటే simple and tasty cauliflower aloo fry ready అయిపోతుందన్నమాట. చూసారు కదా, తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి సింపుల్గా టేస్టీగా ఇలా ఉల్లిపాయ లేకుండా ఫ్రై చేసుకుని ఒక రసంతో వేడివేడి అన్నంలో ఈ ఫ్రై నంచుకు తింటే చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ Cauliflower,AluFry చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే మనకి ఈ Cauliflower,AluFry రెడీ అయిపోయింది. చూసారు కదా, మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు బాగా నచ్చుతుందన్నమాట. మీరు కూడా ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి friends. Thank you for watching.